హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sajida. Welcome to Sajida's Collections. ఈరోజు కొన్ని బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీస్ని అయితే చూపించబోతున్నానండి. ఇవి వచ్చేసి మనకు మోనికా సిల్క్లో వస్తాయన్నమాట. చూడండి, పై పై వైపు అంచు అయితే ఇలా ఉంటుంది, అంటే కొంచెం సన్న అంచు వస్తుందండి పై వైపు అయితే. ఇంకా శారీ మొత్తం మనకు ఇలా ప్లెయిన్లో వచ్చేసి మధ్య మధ్యలో ఇలాంటి బూటీస్ వస్తున్నాయి అన్నమాట. శారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. చాలా బాగున్నాయండి శారీస్, చాలా classy look and weightless saris అనమాట. చాలా తక్కువ వెయిట్. కలర్ కూడా చూడండి అద్దరిపోయింది. మంచి ఇది ఎల్లోలో ఒక మాదిరి ఎల్లో అండి, ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. చాలా బాగున్నాయి. ఇవి మనకు టిష్యూ బేస్లో వస్తాయండి శారీస్. ఇది వచ్చేసి పైట్ చెంగు, పళ్ళు పార్ట్ అయితే ఇలా కొంచెం స్టైప్స్తో వచ్చింది, జరీ లైన్స్తో ఇలా బంచెస్తో పళ్ళు అయితే వచ్చేసింది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ మనకు ప్లెయిన్లో వచ్చిందండి. సో ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇలా మనకు ప్లెయిన్లో బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఇచ్చేసాడండి ఈ శారీకి. ఫోల్డింగ్ పోతుందని చెప్పేసి నేను పూర్తిగా ఓపెన్ చేయట్లేదండి, ఇలా అయితే చూపిస్తున్నాను. కాకపోతే మీకు శారీ మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి, ఓకేనా? సో మనకు శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుందన్నమాట. సేమ్ ఇదే డిజైన్తో శారీ మొత్తం రన్ అయిపోతుందండి. ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే చాలా బాగుంది. ఆఫీస్ వేర్గా అయితే సూపర్గా ఉంటుందండి. లేదా చిన్న చిన్న పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా కట్టుకున్న చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందన్నమాట. బార్డర్ కూడా చూడండి ఎంత అందంగా ఉందో. సో ఇదండి ఈ శారీ. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ కూడా చూపిస్తాను. ఇది కలర్ మారిందనమాట, మిగతా అంతా సేమ్ టు సేమ్ అండి. ఇది వచ్చేసి మనకు సీ గ్రీన్ అంటారు కదండి, ఆ టైప్ ఆ టైప్ అనమాట. అండ్ పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ ఇదైతే blouse and hand purpose border. Colour అయితే చాలా అందంగా ఉందండి, నిజంగా చెప్తున్నాను. రెండు కలర్లు కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మీరు చిన్న చిన్న ఫంక్షన్లకి కట్టుకుపోయినా సరే చాలా చాలా అంటే చాలా గ్రాండ్ లుక్లో కనిపిస్తారండి. అంత బాగున్నాయి శారీస్ అయితే, క్లాసీగా ఉన్నాయి. అండ్ వెయిట్ అయితే అస్సలు వెయిట్ లేదండి, చాలా వెయిట్లెస్ శారీస్ అనమాట. వాషబుల్ శారీస్ అండి ఇవి. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, చాలా బాగుందండి. ఫైన్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అండ్ డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట డిజైన్స్. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి మనకు థౌజండ్ నైంటీ నైన్ అండి, కేవలము వెయ్యిన్ని తొంభై తొమ్మిది రూపాయలు. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. అస్సలు మీకు ఈ శారీస్ మార్కెట్ మొత్తం తిరిగినా సరే ఈ ప్రైస్కి అయితే అసలు ఎవ్వరు ఇవ్వరండి, ఖచ్చితంగా చెప్తున్నాను. మనం కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి, అది కూడా షాప్ లేదండి, మనం డైరెక్ట్గా ఇంటి నుంచే సేల్ చేస్తున్నాం కాబట్టి ఇలా తక్కువ ప్రైస్లో మీకైతే ఇవ్వగలుగుతున్నాము, అర్థం చేసుకోండి. సో ఇలా శారీ నచ్చితే మాత్రం ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇప్పుడు వేరే శారీస్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ అయితే ఇవి సిల్క్లో ప్రింటెడ్ శారీస్ అండి. ఇవి కూడా లైట్ వెయిట్లో వస్తాయన్నమాట. చాలా లైట్ వెయిట్ అండి. అసలు చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి వెయిట్ ఎంత ఉంటుంది అని చెప్పేసి. ఇవి మ్యాక్సిమం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉండొచ్చండి, అంతే అనమాట. చాలా లైట్ వెయిట్. అండ్ శారీ అయితే చాలా అంటే చాలా క్లాసీగా ఉందండి, నిజంగా చెప్తున్నాను, సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే. అసలు ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది వచ్చేసి మనకు పళ్ళు పార్ట్ అయితే వస్తుందన్నమాట. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, అది సింగిల్ లేయర్ మీద చూపిస్తున్నాను చూడండి. ఫ్యాబ్రిక్ ఫీల్ ఎలా ఉందో, చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా, అసలు కట్టుకున్నా ఎంత కంఫర్టబుల్గా ఉంటుందంటే అంత కంఫర్టబుల్గా ఉంటుందండి. ఎంతసేపు అయినా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. అలాంటి శారీస్ అండి ఇవి. అండ్ ఇవి మనకు కొత్తగా వస్తున్నాయండి మార్కెట్లోకి, ఈ మధ్యనే వస్తున్నాయి అన్నమాట. సో ఈ శారీస్ అయితే అలాగే దీనికి బార్డర్ అయితే ఇలా కొంచెము సన్న బార్డర్ అండి. దీన్ని దీన్ని వచ్చేసి ఇలా కడ్డీ బార్డర్లో అయితే వస్తుందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తానండి చూడండి. బ్లౌజ్ అయితే మనకు ఇలా ప్లెయిన్ ప్లెయిన్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుందండి, ప్లెయిన్లో ఉంది కాబట్టి ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది ఇక్కడ చూడండి ఎంత బాగుందో, ఫైన్ క్వాలిటీ అండి అండి మన దగ్గర అన్ని సెమీలో ఉంటాయి కానీ ఇమిటేషన్ అయితే ఉండవండి. సో అది మాత్రం కొంచెం గమనించండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఏ శారీ తీసుకున్నా సరే ఫ్యాబ్రిక్ మీరు డౌట్ పడాల్సిన పనే లేదనమాట. సో ఫ్యాబ్రిక్స్ అయితే అంత బాగుంటాయి. అండ్ శారీ మొత్తం ఇలా సన్న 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 డిజైన్తో శారీ మొత్తం ఇలా రన్ అయిపోతుందండి. సో ఇదండి ఈ శారీ. సేమ్ ఇదే ప్యాటర్న్లో ఇంకొక కలర్ చూపిస్తాను. ఇది మనకు మంచి డార్క్ అంటే బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. డిజైన్ అయితే సేమ్ వస్తుంది, ఫ్యాబ్రిక్ డిజైన్ సేమ్ అండి, కలర్ మారింది అంతే. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్, బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ బార్డర్.
ఎంత స్మూత్గా ఎంత అసలు షైనీగా ఉందో చూడండి. క్లాత్ పట్టుకున్నా సరే మీకు ఆ ఫీల్ అనేది తెలుస్తుంది, ఎంత షైనీగా ఎంత సాఫ్ట్గా ఉందో. అసలు మనము ఇలా మడతేసినా సరే ఎలాంటి ముడత పడటం లేదండి చూడండి. సో దీని స్పెషాలిటీ అదనమాట. ఇంకా శారీ మొత్తము ఇలా రన్ అయిపోతుందండి. మీరు ఆఫీస్ వేర్గా కట్టుకున్నా, చిన్న చిన్న ఫంక్షన్లకు కట్టుకున్నా సరే చాలా అంటే చాలా గ్రాండ్ లుక్లో ఉంటారండి. ఎవరు చూసినా సరే ఎక్కడ కొన్నారు అని అడగాలన్నమాట. అలా ఉంటాయండి మన శారీస్ మీరు కట్టుకున్నట్లయితే. సో ఇదొకటి ఇదొకటి ఇందులో అయితే ఈ రోజు వరకు ఈ టూ కలర్స్ అయితే చూపిస్తున్నానండి. మీకు ఏ కలర్ నచ్చినా సరే ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఎయిట్ డబల్ నైన్ అండి. కేవలం అంటే కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఈ ప్రైస్లో మీకు మార్కెట్లో ఎక్కడా దొరకవండి. మీరు కావాలనుకుంటే ఒకసారి సెర్చ్ చేసి వచ్చిన తర్వాత మన దగ్గర శారీస్ని అయితే బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇవ్వండి ఈరోజైతే వీడియో లెంత్ కాకుండా ఉండాలని చెప్పేసి నేను కొన్ని కొన్ని శారీస్ని అయితే చూపిస్తున్నాను. ఇంకొక వీడియోలో మరికొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తానండి. మళ్ళీ కలుద్దాము. అంతవరకు thank you అండి.